ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అన్నారు. ఆయన దగదర్తి మండలం చెన్నూరులో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ పెన్షన్ విధానాన్ని మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు వివిధ రకాలైన పెన్షన్లు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు, స్థానిక అధికారులు హాజరయ్యారు.
కైత ఆ కమిటీ వాళ్ళ దగ్గర పోయి ఆ దూరమైనటువంటి విషయం.
జగనన్న ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయలు ఈ జనవరి మాసం నుంచి ఇవ్వటం, పెన్షన్స్ అందుకోపోతున్న మా అవ్వ తాతలకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నిజంగా చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే ప్రతి ఒక్క అవ్వాతాత కావచ్చు, ఎవరైతే పెన్షన్ అందుకుంటున్న అక్క చెల్లెమ్మలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు అంటే రోజుకి ప్రతి రోజు కూడా హండ్రెడ్ రూపీస్ మీకు ఇస్తున్నట్టు లెక్క. ఇంతకుముందు రెండు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చేది నెలకి. ఈరోజు నెలకి మూడు వేలు అంటే రోజుకి వంద రూపాయలు ఇచ్చే పరిస్థితి మనం ఈరోజు జగనన్న ద్వారా మనం చూస్తున్నాం. మీ కరతాళ ధ్వనులతోటి. అంటే ఈరోజు మన కుటుంబంలో మన కొడుకు లేకపోయినా కూడా జగనన్న మీ బిడ్డగా, మీ మనవడిగా, మీ అబ్బాయిగా ఈరోజు ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్న పరిస్థితి మీరందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు నేను ఒకటి అడుగుతున్నాను, ఎందుకంటే నేను గడప గడపకి వచ్చినప్పుడు మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఆ సమస్యలు ఏ విధంగా తీర్చాలి, ఒకవేళ మీకు పథకాలు రాకపోతే ఏ విధంగా వాటిని అందించాలి, ఇవన్నీ కూడా అడుగుతూ ప్రతి ఒక్క ఇంటికి నేను రావటం జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు కొన్ని రోడ్స్, కొన్ని డ్రైన్స్ లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నది కూడా నేను చూశాను. వాటిని చేసేదానికి ప్రతి ఒక్క సచివాలయానికి జగనన్న ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆ నిధులతోటి రోడ్లు, డ్రైన్స్ కొంత భాగమే వేయించగలిగాం. అన్ని గ్రామాలకి మొత్తం వేయించలేకపోయామన్న మాట వాస్తవం. అంటే రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు రోడ్ల కోసం, డ్రైన్స్ కోసం ఇవ్వడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు కొంతమందికి ఇబ్బందిగా ఉండొచ్చు, ఏమి మా ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాలు అయినా కూడా మాకు ఇంకా రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఏమీ లేదని. ఎందుకంటే మేమంతా కూడా మీకు పనులు చేయాలా, గ్రామాల్లో రోడ్లన్నీ బాగేయాలా, డ్రైన్స్ అన్ని చేయాలా అన్నదే మా తపన. మాకు కూడా రోడ్స్ డ్రైన్స్ చేస్తే మంచి పేరు వస్తుంది. కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి జగనన్న ఏమి ఆలోచించాడో తెలుసా? డ్రైన్స్ రోడ్స్ కావాలంటే కొంతమేర వేద్దాము, మా అక్క చెల్లెమ్మలు, మా అవ్వతాతలు, మా అక్క చెల్లెమ్మల యొక్క బిడ్డలు, మా అవ్వతాతల యొక్క మనవళ్ళు మనవరాలు, మా రైతాంగం అంతా కూడా సంతోషంగా ఉండాలి. పేదరికం నుంచి వారిని బయటికి తెచ్చుకొచ్చి లక్షాధికారులు చేయాలి అన్న తపనతోటి ఈరోజు మీ యొక్క సచివాలయానికి, చెన్నూరు సచివాలయానికి, ఒక్క సచివాలయానికి దాదాపు ఇరవై ఆరు కోట్ల నలభై మూడు లక్షల తొంభై వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరొకసారి వినండి, ఇరవై ఆరు కోట్ల నలభై మూడు లక్షల తొంభై వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మీ అకౌంట్స్ కావచ్చు, మీ పిల్లలు చదివే స్కూల్స్ కట్టేదానికి కావచ్చు, అదేవిధంగా సచివాలయం కావచ్చు, ఆర్బీకే సెంటర్ కావచ్చు, హెల్త్ సెంటర్ కావచ్చు, ఇవన్నీ కూడా కట్టించడం జరిగింది. మీకు ఈ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఒక జస్ట్ ఆరు కోట్ల రూపాయలు ఇస్తే మీ మండలంలో ఉన్న రోడ్డు మొత్తం, డ్రైన్స్ మొత్తం అయిపోతాయి. నాకు కూడా మంచి పేరు అవుతుంది. కానీ ఎప్పుడైతే పేదవాడు పేదరికం నుంచి బయటపడతాడో, ఎప్పుడైతే పేదవాడు వారి బిడ్డని బాగా చదివించుకుంటాడో, అప్పుడే ఈ రాష్ట్రం అభివృద్ధి పదాలు పార్టీ అని ఎంతో మంది పెద్దలు చెప్పున్నారు, గొప్ప గొప్ప సీనియర్స్ అందరూ కూడా చెప్పున్నారు. ఎందుకంటే ఆలోచించండి, ఒక్క బిడ్డ మీ ఇంట్లో చదువుకుంటే ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, లేదా ఒక అడ్వకేటు, ఒక సీఏనో అయితే ఈరోజు ఆ కుటుంబాలు ఏ విధంగా ఆర్థికంగా బలోపేతం అవుతాయి, అదేవిధంగా గ్రామాలను కూడా వారు ముందు ముందు అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది అనే దానికి ఒక ఉదాహరణ నేను కావచ్చు.
ఎందుకంటే మీలాగానే సామాన్య రైతు కుటుంబం మాది. ఒకటన్నా కాక మా నాన్నకి నన్ను చదివించబట్టే ఈరోజు మా కుటుంబాన్ని పైకి తీసుకొచ్చాను. ఈరోజు కాలేజీలు కట్టించి మీ పిల్లల్ని చదివిస్తున్నాను. ఈరోజు మీ అందరి ఆశీస్సులతోటి ఎమ్మెల్యేగా ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి పాటుపడతా ఉన్నాం. ఈరోజు ప్రతిపక్షాలు వస్తాయి, అవ్వా చూడవా జగనన్న పాలనలో రోడ్డు ఏదవ్వా, రోడ్డు కాదు నాయనా, మాకు ఈరోజు మా కొడుకు పెట్టపోయినా మాకు జగనన్న పెడుతున్నాడని ఈరోజు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని కూడా తెలియజేస్తాను. కాబట్టి మీరంతా కూడా అర్థం చేసుకోండి. కరోనా టైం ఎవరు బయటగా మా నాయకులు వచ్చారు, మా వాలంటీర్స్ మీ కాడికి వచ్చారు, మా సచివాలయ సిబ్బంది మీ కాడికి వచ్చింది. బాగాపోతే అంబులెన్స్ పిలిపించారు, హాస్పిటల్ పంపించారు, వైద్యం చేయించారు, మీరే చుట్టూ బ్లీచింగ్ కొట్టారు, మిమ్మల్ని తీసుకొచ్చి ఇంటికాడ దింపడం కూడా జరిగింది. తెలుగుదేశం నాయకులు ఎక్కడ పోయో తెలియదు. చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో దాక్కున్నది, లోకేష్ ఏ దేశాలకు పోయింది. ఈరోజు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు అండగా నిలబడింది మా నాయకులు, మా వాలంటీర్స్, మా సచివాలయ సిబ్బంది, మా గోసాదని మీకు గర్వంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా సరైన నిర్ణయాన్ని తీసుకోవాలి. ఆశలు చూపిస్తారు, మూట ఎత్తొస్తారు, అయినా కూడా వాటికి మీరు చూసి లొంగిపోవద్దు. జగనన్న మరి ఈ రాష్ట్రానికైతే తప్పకుండా మన రాష్ట్రం అభివృద్ధి పదంలోకి తప్పకుండా పోద్దని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.